భయ్యా, ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీరే చెప్పేసేయండి కామెంట్లో. మాధురి బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి కోటి రూపాయలు లంచం ఇచ్చిందంట, అందుకే తనని తీసుకున్నారంట. నేను ఇన్ని రోజులు అనుకుంటున్నా భయ్యా, సంబంధం లేని ఒక వ్యక్తి బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి ఇంత ధూమ్ధామ్ చేస్తుంది ఏంటి, ఎక్కడ లేని గొడవ చేస్తుంది, రచ్చ రచ్చ చేస్తుంది, ఎవ్వరి మాట వినట్లేదు. ఏంది అంటే ఒక పొలిటీషియన్కి డమ్మీ పిల్లని అని చెప్పేసి తనకు ధీమా, నేనేం చెప్పినా నడుస్తుంది అని చెప్పి దానికి ఒక ధైర్యం అన్నట్టు. ఏంటా తన వీక్నెస్ అని ఆలోచిస్తే కొన్ని విషయాలు అనలైజ్ చేస్తే అప్పుడు తెలిసింది తను కోటి రూపాయలు లంచం ఇచ్చి వచ్చింది అని. అందుకే అంత పొగరు చూపెడుతుంది, ఎవ్వరు ఏం చెప్పినా అస్సలు వినట్లేదు, ఇట్లా తీసి ఇట్లా పెడుతుంది హౌస్లో అందరినీ. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలిస్తే కామెంట్ చేయండి భయ్యా. కానీ ఏ మాటగా మాట చెప్తున్నా, తను లంచం ఇచ్చి రాని ఏమైనా చేసి రాని బిగ్ బాస్ ఆడియన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి అందరు కలిసి ఒక 1 వీక్లో ఎల్లగొట్టొచ్చు తనని. మరీ కష్టంగా 15 రోజుల కంటే ఎక్కువ ఉండదు భయ్యా, ఉన్నా కూడా అందరైతే వెళ్ళగొడతారు. ఎంత వరస్ట్ బిహేవింగ్ అంటే బిగ్ బాస్ చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది మాధురి చేయబట్టి. మాధురి విషయంలో తను ఈ లంచం ఇచ్చింది అనే విషయంలో ఎంత నిజమో ఎంత అబద్ధమో ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యక్తులకు మాత్రమే తెలుసు. సో మీకు తెలిసింది మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పేసేయండి భయ్యా.